ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్ట్ మీద కాంగ్రెస్ పార్టీ చెప్పింది ఏం లేదు. డ్యామ్ సెక్యూరిటీ డ్యామ్ ఎన్డిఎస్ఏ వాళ్ళు రిపోర్ట్ ఇచ్చింది. రిపోర్ట్ ఏంటంటే, మీరు మేడిగడ్డలో బ్యారేజ్ కట్టినారు, అక్కడ సిందిల్లా, అన్నారం ఈ మూడు ప్లేసెస్లో డ్యామేజ్ జరిగింది. అక్కడ వయబుల్ లేదని ఆల్రెడీ ఎన్డిఎస్ఏ రిపోర్ట్ ఇచ్చింది. రిపోర్ట్ ఇచ్చిన తర్వాత కూడా మీరు ఎనభై వేల పుస్తకాలు చదివిన వాళ్ళు మీరు మీ ఇంజనీరింగ్తో చేసినారు, ఇప్పుడు ఇవాళ కూలిపోయింది. నాగార్జున సాగరు డెబ్బై సంవత్సరం అయిపోయింది ఇప్పటివరకు కన్స్ట్రక్షన్ చేసి, ఇప్పటివరకు దానికి ఏ ఒక్క చిన్న ముక్క కూడా కాలేదు. మీరు చెప్పేది ఏంది, ఇక్కడ కాకుండా అక్కడ కడితే అంటే మీరు చేసిందే తప్పు, మీ కమిషన్ గురించి చేసినారు. ఇప్పుడు మీరు ఆల్రెడీ మన అక్కడ పాలం మన ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్ట్ని thirty eight thousand crores project ఉండేది. ఆ ప్రాజెక్టు కంప్లీట్ చేయకుండా ఆంధ్రాలో ఇన్కంప్లీట్ telangana లో ప్రాజెక్ట్ చేసినారని చెప్పి రీడిజైన్ పేరిట మీరు లక్ష కోట్ల కన్నా పైన తీసుకువెళ్ళిపోయినారు. దానివలన ఏమన్నా ఎవరికైనా లా బెనిఫిట్ అయిందా? ఒక్క ఎకరానికన్నా నీళ్ళు వచ్చిందా? ఏం లేదు. ఉన్న పైసలు కూడా హై ఇంట్రెస్ట్తో తీసుకున్నారు. ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు ఇబ్బంది పడుతున్నాయంటే తొమ్మిది వేల కోట్ల రూపాయలు సంవత్సరానికి ఇంట్రెస్ట్ ప్లస్ ఈఎంఐలు కట్టాలి. ఇప్పుడు ఈ రాష్ట్ర బడ్జెట్ ఎంత? ఇరిగేషన్లో ఇరవై మూడు వేల కోట్ల బడ్జెట్. అంటే నాలుగు వేలు నాలుగు వేలు ఐదు వేల కోట్లతోటి ఏం చేస్తాం ఇప్పుడు? ఏం డెవలప్మెంట్ చేస్తాం? మీరు అన్నీ చేసిన తప్పులన్నీ చేసిపోయినారు. మీకు ఏదన్నా దాని ద్వారా ఎవరికన్నా ఏక రైతులకు బెనిఫిట్ అయిందా? ఏం బెనిఫిట్ కాలే. మేము టూ టర్మ్స్ ఇప్పటి వరకు బోనస్ ఇచ్చినాం, ప్యాడీ వరి వరి వేసింది. ఒక్క ఇంచన్న నీళ్ళు, ఒక్క ఒక్క ముక్కన నీళ్ళతో మనం కాళేశ్వరం తీసుకున్నారా? వితౌట్ మీ కాళేశ్వరం సపోర్ట్ తోటే ఇంత పెద్ద వరి మా దగ్గర పండింది. సో అంటే మీరు ఏంటంటే మాటల వరకే పరిమితము. మీరు గతంలో చేసుకున్న తప్పులకి కప్పపెట్టడానికి ఇలాంటి ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఇదేం ఇది తప్పుతా, ఎలాంటి మీరు చేసింది ఏం పెద్ద మంచి పని కాదు. ఎందుకంటే ప్రజల పైసల్ని మీరు లాస్ చేసినారు. మీరు ఏదన్నా గవర్నమెంట్ స్కీమ్ తోటి కన్స్ట్రక్షన్ చేస్తే లాంగ్ టర్మ్ లెస్ ఇంట్రెస్ట్ తోటి తీసుకుంటారు. మీరు షార్ట్ టర్మ్ లోన్స్ తీసుకున్నారు. షార్ట్ టర్మ్ లోన్స్ తీసుకొని హై ఇంట్రెస్ట్తో తీసుకున్నారు. దానివలన తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఇప్పుడు సంవత్సరానికి మేము పోతుంది. సో ఇది ఎవరి క్లాస్? ఇది sixty two thousand crores rupees extra చేసినారు. అదే సిక్స్టీ టూ థౌసండ్ క్రోర్స్ నుంచి వేరే ఇంకా ఇన్కంప్లీట్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి కదా, ఆ ప్రాజెక్ట్ని పూర్తి చేయొచ్చు కదా. మీరు చేసిన తప్పులు, మీరు చేసిన మోసాను రాష్ట్రానికి ఇవాళ మీరే తిరిగి పీసీ ఘోష్ కమిషన్ దగ్గరికి పోయి చెప్పండి, మళ్ళీ ఇంత మంచి ప్రాజెక్ట్ మేము కట్టినాము, మీకే దీనికి దీని దీని గురించి తెలియదని చెప్పండి. మా మీద బురద వెళ్తే ఏమవుతుంది? ఓన్లీ బట్టకాసి కాంగ్రెస్ పార్టీ మీద ఎలా వేయాలి, ఇంకేం లేదు.
రేవంత్ రెడ్డి రాష్ట్ర ప్రజల ప్రయోజనాలను వదిలేసి రాజకీయ కక్ష సాధింపులోనే కేసులు పెడుతున్నాడు అని.
మేము ఎవ్వరి మీద కేసులు పెడతలేము. ఎన్డీఎస్ఏ రిపోర్ట్ ప్రకారం ఎన్డీఎస్ఏ నోటీస్ ఇచ్చింది, పీస్ ఘోష్ పీసీ ఘోష్ కమిషన్ రిపోర్ట్ ఇచ్చింది. ఆ నోటి నోటీస్ ఇచ్చినారు. ఆ నోటీస్ ప్రకారం మీరు జవాబు ఇవ్వండి. మీరు కాంగ్రెస్ పార్టీ ఏం సంబంధం దానికి? కాంగ్రెస్ పార్టీ ఏమైనా నోటీస్ ఇచ్చిందా? ఎన్డీఎస్ఏ ఇచ్చిన రిపోర్ట్కి మీరు జవాబు ఇవ్వండి. అది మీరు తప్పని వాళ్ళకి చెప్పండి.
రేవంత్ రెడ్డి ఇలాంటి కేసులు వంద పెట్టినా కేసీఆర్ వెంట్రుక గుడక వీకలేదు అన్నారు.
చెప్పుకోనికి బాగుంటుంది. మేమెందుకు కేసులు పెడతాము? చట్టం ఉంది కదా, ఎవరు తప్పు చేస్తే వాళ్ళు వాళ్ళకి కేసు అవుతుంది. కాంగ్రెస్ పార్టీకి వేరే పని పాట లేదా? ఐదు సంవత్సరాల కాలంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలు మాకు అవకాశం ఇచ్చినారు. మేము చెప్పుకున్న స్కీమ్సే మేము చేసుకొని పోతున్నాము. మేము మీరు తొమ్మిది సంవత్సరాలు చేయలేని పనులు మేము పదహారు పద్దెనిమిది నెలల్లో చేసినాం. మీరు చెప్పేది మాకేంది? మేము చేసే పని చేస్తున్నాం, మాకు ఎలాంటి సంబంధం లేదు. మీరు కక్ష సాధింపు అంటున్నారు. ఏం కక్ష సాధి? కక్ష కావాలంటే ప్రభుత్వంలో ఉన్నాం, నెక్స్ట్ డే రేపు జైల్లో వేస్తాం, మూడు మూడు నెలల తర్వాత బయటకు వస్తారేమో, అది వేరే విషయం. కానీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు జైలు వేయడం పెద్ద పని ఏం కాదు, చాలా ఈజీగా వేసుకోవచ్చు. కానీ మేము అట్లా చేయం. ఎంక్వైరీ ఉంటుంది, తప్పు జరిగితే డెఫినెట్ దానికి శిక్ష ఉంటుంది.
రేవంత్ రెడ్డి వంద జన్మలు ఎత్తినా కేసీఆర్ గారు విలువ తెలుసుకోలేడు అన్నాను.
మాకు వంద జన్మ అవసరం లేదు. ఇప్పుడు ఒక జన్మ తీసుకొని వచ్చిండు, పనులు చేస్తుండు, సంక్షేమ సంక్షేమ కార్యక్రమాలు చేస్తుండు, ప్రజల ప్రభుత్వం నడుస్తుంది. మీరే ప్రజల్ని మిస్గైడ్ చేస్తున్నారు. నైంటీ పర్సెంట్ స్కీమ్స్ మేము పూర్తి చేస్తున్నాము. పది పది శాతం మీరు పూర్తి చేయని స్కీమ్ క్వశ్చన్ రేజ్ చేసి ప్రజల్లో కన్ఫ్యూజన్ తీసుకొస్తున్నారు.
నిన్న వచ్చిన అభిమానులను చూస్తే, బీఆర్ఎస్ వాళ్ళని చూస్తే రేవంత్ రెడ్డికి నైట్కి నిద్ర పట్టదు అన్నట్టు చూస్తున్నారు.
అరే అభిమానము అందరికి ఉంటుంది. తొమ్మిది సంవత్సరాలుగా ఆయన ముఖ్యమంత్రిగా ఉండే ఆయన అభిమానం ఆయనకు ఉంటుంది, రేవంత్ రెడ్డి గారి అభిమానం రేవంత్ రెడ్డి గారికి ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ పవర్లో ఉంది. కాంగ్రెస్ పార్టీ ఇలాంటి అన్ని అభిమానులు, వాళ్ళకి అభిమానం వస్తుంది, వీళ్ళకి అభిమానం ఏం చూడదు. కాంగ్రెస్ పార్టీ చేసే పనులు చేసుకొని ముందుకు పోతుంది.
మొత్తానికైతే కేసీఆర్ గారు జైలుకు వెళ్తాడంటారు.
ఏమండి,
కేసీఆర్ గారు జైలుకి వెళ్తాడంటారా?
మేమెందుకు చెప్తాం జైలుకి వెళ్తారని? వాళ్ళు తప్పు చేస్తే జైలుకి వెళ్తారు. ఎన్డీఎస్ఏ రిపోర్ట్ ఉంది, పీసీ ఘోష్ కన్నా జవాబు నోటీస్ ఇచ్చినారు, వాళ్ళు జవాబు ఇస్తారు. వాళ్ళు తప్పు ఉంటే డెఫినెట్లీ పోవాల్సిందే, తప్పు లేకుంటే ఇంటికి పోతారు.
Subscribe us and press the bell icon for more interesting updates.